హాయ్ అండి, welcome to my channel. కొత్తగా మన ఛానల్ చూసేవాళ్ళైతే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ముందుగా యూట్యూబ్ టీంకి, అలాగే సాటి యూట్యూబర్స్కి, నా సబ్స్క్రైబర్స్కి, వ్యూస్కి, ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్కి నూతన సంవత్సర శుభాకాంక్షలు. ప్రతి వారం సాయిబాబా టెంపుల్కి అయితే వెళ్తానండి. ఇంతకుముందు వీడియోస్లో కూడా చూపించాను కదా. న్యూ ఇయర్ రోజున సాయిబాబా టెంపుల్లో డెకరేషన్ చాలా బాగుంటుందండి. టెంపుల్లో లోపలంతా ఎలా ఉంటుందో చూపిస్తున్నాను. టెంపుల్ అంతా పువ్వులతో చాలా బాగా అలంకరణ చేస్తారు. ఈరోజు టెంపుల్లో అన్నదానానికి 510 రూపాయలు అయితే కట్టానండి. ప్రతి వారం సాయిబాబా టెంపుల్కి అయితే వెళ్తాను. అలాగే గురువారం రోజున ఉపవాసం ఉంటాను. వీడియోనైతే ప్లీజ్ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియోనైతే లైక్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఎక్కువగా సాయిబాబాని కొలుస్తానండి. ఈ టెంపుల్లో క్యాలెండర్లు అయితే ఇస్తారండి న్యూ ఇయర్ రోజున. నేనైతే ప్రతి సంవత్సరం క్యాలెండర్ని ఈ టెంపుల్లోనే తీసుకుంటానండి. నాలాగా మీరు కూడా సాయిబాబాని ఎక్కువగా కొలుస్తారా? అయితే ప్లీజ్ వీడియోని అయితే లైక్ చేసేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి సంవత్సరము న్యూ ఇయర్ రోజున పిల్లలతో పాటు టెంపుల్కి అయితే వెళ్తాను. మన ఛానల్ని ఫాలో అయ్యేవాళ్ళు ఇంతకుముందు న్యూ ఇయర్ రోజున కూడా వీడియోస్ పెట్టాను, అవి కూడా చూడండి. ఈ సాయిబాబా టెంపుల్ అయితే మాత్రము ఈ న్యూ ఇయర్ రోజున చాలా డిఫరెంట్గా అయితే ఉంటుందండి, చాలా బాగుంటుందండి. ఈ ఫెస్టివల్ రోజున చాలామందికి అయితే అన్నదానం చేస్తారు. పిల్లలతో కలిసి మాత్రము అప్పుడప్పుడు మాత్రమే వెళ్తూ ఉంటానండి టెంపుల్కి. నేనైతే మాత్రం ఖచ్చితంగా వెళ్తాను. సాయిబాబా టెంపుల్లో అయితే మాత్రము ఎక్కువగా నేను ఇలా అనుకుంటానండి, జై బోలో సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై అని, ఇంకా ఓం సాయిరామ్ అని. పంతులు గారు చాలా బాగా అయితే డెకరేషన్ చేయించారు.
పంతులు గారు సాయిబాబాకి అభిషేకం చేస్తున్నారు. సాయిబాబాకి మార్నింగ్ అయితే అభిషేకం చేస్తారండి. ఇంకా మా ఇంట్లో నూతన సంవత్సర వేడుకలు ఎలా జరిగినాయో చూపిస్తున్నాను. మా వారికి అయితే బ్లూ కలర్ షర్ట్ తీసుకున్నానండి. కలర్ అయితే కొంచెం డిఫరెంట్గా పడింది వీడియోలో. ఎందుకంటే నాకు బ్లూ కలర్ అంటే ఇష్టం అండి, అందుకని బ్లూ కలర్ని తీసుకున్నాను. అలాగే పిల్లలిద్దరికి కూడా డ్రెస్సులు తీసుకున్నాను. పిల్లలిద్దరికీ అయితే డ్రెస్సులు చాలా బాగా నచ్చాయి. ఇంకా నా కోసం అయితే ప్రత్యేకించి డ్రెస్ ఏం తీసుకోలేదండి. ఆల్రెడీ ఇంతకుముందు నా దగ్గర ఈ డ్రెస్ మెటీరియల్ ఉంది. టాప్ అయితే లైట్ బ్లూ కలర్ అండి. ప్యాంట్ వచ్చేసి బ్రౌన్ కలరు. ఇంకా చున్నీ కూడా బ్రౌన్ కలర్ వచ్చింది. దీని కాస్ట్ వచ్చి 700 రూపీస్ అండి. నాకైతే మాత్రం ప్రత్యేకించి డ్రెస్సులు ఏం తీసుకోలేదు. మా వారికి పిల్లలకైతే తీసుకున్నానండి. ఇంకా పిల్లలు నేను టెంపుల్కి వెళ్ళటానికైతే రెడీ అయ్యాము. ఇంకా ఈరోజు టెంపుల్ అయితే చాలా కలర్ఫుల్గా ఉంది. ఇంకా పిల్లలిద్దరూ నేను సాయిబాబాని దర్శించుకున్నాము. మా నవదీప్ అయితే మాత్రం టెంపుల్కి రావడానికి గోలగోల చేస్తున్నాడు, ఎందుకంటే ఎక్కువ మంది ఉంటారని చెప్పి టెంపుల్లో. ఇంకా తనీష్ అయితే మాత్రం నాకన్నా ముందు టెంపుల్కి వెళ్దామంటాడు. పిల్లలిద్దరూ దర్శనం అయిపోయిన తర్వాత సాయిబాబాకి ఉయ్యాల ఊపుతున్నారు. తరువాత అన్ని టెంపుల్స్కి వెళ్ళి దర్శనం చేసుకున్నాము. ఇంకా ఇంటికి వచ్చేసరికి 12:30 అయిపోయిందండి టైము. ఇంకా న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ ఎలా చేసుకున్నామో చూపిస్తున్నాను. పిల్లల కోసము ఐబ్యాకోకి వెళ్ళి కూల్ కేక్ అయితే తీసుకున్నాము. పిల్లలకి మామూలు కేకుల కన్నా ఈ కూల్ కేకులు అంటే చాలా ఇష్టం అండి. ఇంకా అందుకని చెప్పి పిల్లలకు నచ్చిన కూల్ కేక్నే తీసుకున్నాను. చాక్లెట్ కూల్ కేక్ అంటే పిల్లలిద్దరికీ చాలా ఇష్టం అండి. పిల్లలిద్దరూ అయితే కేక్ కట్ చేశారు. పిల్లలిద్దరూ అయితే మాకు నచ్చిన మెనూని ఆర్డర్ పెట్టమని గోలగోల చేస్తున్నారు. ఇంకా మీరే చూడండి మా పిల్లలిద్దరూ ఏమేమి ఆర్డర్ పెట్టమన్నారో. మీకు కూడా మా పిల్లల్లాగా ఈ మెనూ నచ్చినట్లయితే ప్లీజ్ వీడియోనైతే లైక్ చేసేయండి.
ఇంకా కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత పిల్లలిద్దరూ అయితే చాక్లెట్ మిల్క్ షేక్ తాగారు. ఇంకా లంచ్లోకి అయితే పిల్లలు చెప్పిన మెనూనైతే ఆర్డర్ పెట్టాను. చికెన్ లెగ్ పీసులు, చికెన్ కర్రీ, ఇంకా కాజునట్ చికెను. కాజునట్ చికెన్ అంటే పిల్లలకైతే చాలా చాలా ఇష్టం అండి. ఇంకా బిర్యానీ. మీకు కూడా ఈ మెనూ నచ్చిందా? అయితే ప్లీజ్ వీడియోని అయితే లైక్ చేయండి. అలాగే వీలైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఫైనల్గా నేను పిల్లలు అయితే ఒక పట్టు అయితే పట్టేశాము. ఫైనల్గా అందరికీ మరొకసారి happy new year అండి.